Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ సారీ చూపించబోతున్నాను హన్సికా సిల్క్ లో అన్నమాట. ఇది సిల్కీ టైప్ ఆఫ్ మెటీరియల్, అంటే పేరు చెప్పేస్తే ఫ్యాబ్రిక్ తెలియదు కదా, అంటే ఎట్లా ఉంది, ఫాలింగ్ ఉందా, స్టిఫ్ ఉందా అని. టోటల్ గా falling and soft material, rough and tough use చేసుకోవచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఓకే, ఈ సారీ గురించి మనం తెలుసుకునే ముందు ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ని మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే కూడా మీరు చేసేయచ్చు. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు అండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. నార్మల్గా రిటర్న్ ఆప్షన్ అయితే లేదు అండి, డ్యామేజ్ ఉంటేనే రిటర్న్, అది కూడా వీడియో ఉంటేనే రిటర్న్. అలాగే పార్సిల్ ఫోటో మీకు పంపిస్తాం కదా, ఆ పార్సిల్ ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మేము చెప్పిన టైంలో కనుక మీకు రాకపోతే ఒక్కసారి మీకు మీరు ఆ పార్సిల్ ఫోటో నాకు పంపించారనుకో, అది మేము మా డిటీడీసీ వాళ్ళకి పంపించి అది ఎక్కడి వరకు రీచ్ అయింది అనేది మేము ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యే వరకు మేము ఫాలో అప్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఈ హన్సికా సిల్క్లో అంటే ఈ ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో నాకు బాగా నచ్చి ఈ కలర్ చాలా బాగుంది అని చెప్పేసి నేను ఓన్గా ఒక శారీ అయితే తీసుకున్నాను. దానికి సంబంధించి బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకున్నాను. ఫస్ట్ నేను బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను. బ్లౌజ్ చూపించిన తర్వాత శారీ చూపిస్తాను. యాక్చువల్గా నేను శారీలో ఏదైతే కలర్ కాంబినేషన్ వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ని నేను బ్లౌజ్లోకి ఒక కొంచెం ఇన్ని సెంటీమీటర్స్ అని చెప్పి తీపించేసుకున్నానండి. బోర్డర్ని ఇలా డిజైన్ చేయించుకున్న సెకండ్ బోర్డర్ని. ఓకే, ఇది హ్యాండ్స్ పార్ట్ అండ్ కింద కూడా శారీ క్లాత్ ఏదైతే ఉందో అది వేశారు. సరిపోయింది నాకైతే, పర్ఫెక్ట్గానే మంచిగానే కుచ్చిళ్ళు వచ్చాయి. ఇప్పుడు నేను కట్టుకునే శారీ మీకు చూపిస్తాను కదా, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఆనియన్ పింక్ కలర్లో స్మాల్ బోర్డర్ ఇచ్చారు. సెకండ్ వైపు సేమ్ కాకపోతే ఏంటంటే కొంచెం బిగ్ బోర్డర్ ఉంటుంది, కొంచెం బిగ్ బోర్డర్. మధ్యలో అంతా కూడా డార్క్ గ్రేప్ కలర్ మీద నల్ నల్ల నేరేడు పండు కలర్ ఉంటుంది కదా, దానికి కొంచెం చాక్లెట్ బ్రౌన్ కూడా యాడ్ చేస్తే ఎలా ఉంటుంది ఆ టైప్లో ఆ కలర్ ఇచ్చేసి దాంట్లో rose flower and onion pink కలర్తో లీఫ్ డిజైన్ కూడా యాడ్ చేశారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఒక్కసారి చూడండి. స్టాక్ ఎంత ఉంది అనేది కూడా చూపిస్తాను. ఎక్కువ స్టాక్ అయితే లేదు, కానీ సిక్స్టీ ఫోర్ శారీస్ అయితే నా దగ్గర రెడీగా ఉన్నాయి. సిక్స్టీ ఫోర్ శారీస్లో కూడా నేను ఒకసారి తీసేసుకున్నాను కాబట్టి మీకు మేము సేల్ చేసే శారీస్ సిక్స్టీ త్రీ శారీస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి కుచ్చిళ్ళు చూపించు. నేను ఆల్రెడీ బ్లౌజ్కి తీసుకున్నా కూడా నాకు కుచ్చిళ్ళు అయితే ఇన్ని ఇన్ని కుచ్చిళ్ళు వచ్చాయండి, నిండుగానే వచ్చిందనమాట. షేప్ కూడా చూస్తే మీకు పర్ఫెక్ట్ షేప్లో ఉంటుంది, అంటే ఇది స్టిఫ్ మెటీరియల్ కాదు అని చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను మీకు. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్. శారీ కాస్ట్ మాత్రం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. అలాగే మా ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, Anshu Tuffy Sarees and Daily Wear Sarees, మీరు అది కూడా ఫాలో అయితే కనుక ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా దాంట్లో కూడా పెడుతున్నాం కాబట్టి అక్కడ కూడా మీరు చూడొచ్చు. అలాగే లైవ్ కూడా పెడతాము, లైవ్ కూడా మీరు చూస్తూ ఉంటే ఇంకా కొన్ని కొన్ని కలెక్షన్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఎంత మంచిగా వచ్చిందో చూడండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇలా ఇచ్చారు. నేను ఈ ప్లేస్లో నేను శారీ క్లాత్లో నుంచి తీసుకున్నాను అనమాట. కొంత కొంత మెటీరియల్ తీసుకుని బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేయించుకున్నాను, గోట్ వర్క్ లాగా వేయించుకుని. ఓకే, ఒక్కసారి శారీ మొత్తం చూసేయండి. స్టాక్ కూడా నేను చూపిస్తాను. మన దగ్గర రెడీగా ఉన్నటువంటి స్టాక్ వచ్చేసి సిక్స్టీ త్రీ శారీస్ ఉన్నాయి. అంటే నా శారీతో కలిపి సిక్స్టీ ఫోర్ అనమాట. సిక్స్టీ త్రీ శారీస్ ఉన్నాయి. Only six hundred and twenty five rupees మాత్రమేనండి. చాలా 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 రీజనబుల్ రేట్. ఇంకా మళ్ళీ నేను ఒకవేళ ఇన్ కేస్ ఈ శారీస్ అయిపోతే కనుక రీస్టాక్ కూడా చేపిస్తాను. ఓకేనా? తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. Love you all. Comment section కూడా ఆన్ చేసి పెట్టాం కదా, మన కలెక్షన్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేసేయండి. Love you all. Thank you.